హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఉండే ముల్లంగి సాంబార్ అండి. ఎలా చేయాలి అని చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముల్లంగితో సాంబార్ చేసుకుందామండి. ఆల్రెడీ రెండు చిన్నగా ఉన్నాయనేసి రెండు ముల్లంగిలు తీసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. అలాగే కందిపప్పు కూడా హాఫ్ అన్ అవర్ కోసం నానబెట్టేసుకున్నాను. కందిపప్పు సరిపడా వాటర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు ముల్లంగి ఇందులోనే పెట్టేసుకుంటున్నాను. ఇది 3 విజిల్స్ రాగానే ఆఫ్ చేసుకుందామండి మనం. అండి పప్పు ఉడికిందా లేదో చెక్ చేద్దాం. ఉడికిపోయిందండి. ఇది ముల్లంగి తీస్తానండి ప్లేట్లోకి. ఇలా చేస్తే అండి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుందండి ముల్లంగి. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి మీరు అందరు కూడా. కట్ చేసేసుకుంటున్నానండి ముక్కలు. మీకు ఏ సైజులో కావాలో చూసి కట్ చేసేసుకోండి. కట్ చేసి వేస్తే అండి ముందే మనం మొత్తం పప్పులోకి మెత్తగా అయిపోయి బాగుండదు. ఒకసారి నేను ఇలా చూపించాను చూడండి, ఇలా చేసి చూడండి, బాగా వస్తుంది ముల్లంగి సాంబారు ఇలా చేస్తే. అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి ముల్లంగి. పప్పు మెదుపుకుందాం. మూకిడి పెట్టేసుకున్నాను అండి, స్టవ్ ఆన్ చేసేసాను. ఆయిల్ వేస్తాను ఇప్పుడు. ఆవాలు వేసుకుంటున్నాను, అలాగే జీలకర్ర కూడా వేస్తున్నాను. పసుపు వేసేసుకున్నాను, కొద్దిగా ఇంగు కూడా వేస్తున్నాను, అలాగే కరివేపాకు వేస్తాను. ఇది చింతపండు అండి, ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. చింతపండు పులుసు పోసేసుకున్నాను. ఇప్పుడు ముల్లంగి ముక్కలు కూడా ఉన్నాయి కదండి, అవి ఇక్కడ వేసేస్తున్నాను. ఇది మిక్స్ చేద్దాం. ఉప్పు 1 స్పూన్ వేసుకుంటున్నాను. కారం కూడా 1 స్పూన్ వేస్తున్నాను.
అలాగే కొద్దిగా అండి ఒక స్పూన్ అంత బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, కంపల్సరీ ఏం లేదు, వేయకున్నా పర్లేదు. ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం అండి. ఇప్పుడు పప్పు మెదుపుకున్నాను కదండి, ఆ పప్పు ఇక్కడ వేసేస్తున్నాను. దీంట్లోనే వాటర్ యాడ్ చేస్తాను. కుక్కర్లో వాటర్ యాడ్ చేశాను కదండి, అది ఇక్కడ వేసేసుకుందాం. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దామండి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను, కొద్దిగా చిక్కగా ఉంది. ఇంకొంచెం వేస్తున్నాను వాటర్. సరిపోయిందండి వాటర్. ఈ కన్సిస్టెన్సీ ఉంచుకుంటాను సాంబార్కి నేను. ఇది ఇలా బాయిల్ అవుతుంది కదండి, ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం లాస్ట్లో. అంతే అండి, ముల్లంగి సాంబార్ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.